సార్ సార్ ఒకసారి.
సరి సరి సరి.
చెయ్యి అట్టి అంటావు దేనికినా?
పంచాయతీరాజ్ మరియు వ్యవసాయ శాఖ మరియు మత్స్యశాఖ ఆధ్వర్యంలో.
వనమహోత్సవంతో పాటు మూడు కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి ఈ కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రజానాయకుడు మన శాసనసభ్యులు somireddy Chandra Mohan Reddy గారికి ఈ కార్యక్రమం కాబట్టి సభాముఖంగా వారిని ఇది.
ఈరోజు వనమహోత్సవం చెట్లు నాటడం మొదలుపెట్టాము. ఒక్క వెంకటాచల మండలం ఇరవై ఏడు వేల చెట్లు, సర్వేపల్లి నియోజకవర్గం లక్షా పాతిక వేల చెట్లు నాటడం జరుగుతుంది. వాటికి ఆ ఫెన్సింగ్ కూడా అది కూడా ట్రై చేస్తున్నాం, సిఎస్ఆర్ కింద ట్రై చేస్తున్నాం. వాటికి నీళ్లు పోసేదానికి కూడా డిపార్ట్మెంటే చూస్తుంది. పీడీ డ్వామా గారు మానిటర్ చేస్తున్నారు. అట్లే జింకు, జిప్సం ఇవన్నీ మళ్ళీ మొదలైనవి. రెండు వేల పంతొమ్మిది నేను మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జింపు, జింకు, జిప్సం, బోరాన్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళమి. ఐదేళ్ళు ఆపేశారు. మళ్ళీ ఇప్పుడే డిస్ట్రిబ్యూషన్ నేను మీరు చూశారు, అక్కడ చూశారు. అట్లే మిగతా పిల్లి బిసర్లు, జీలగలు, జనములు అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇప్పుడు రైతులకు ఇచ్చింది మీరు చూశారు. ఇక్కడ చేప పిల్లలు నాలుగు లక్షల యాభై ఏడు వేలు వదిలాం. మళ్ళీ సెకండ్ ఇంకొక పది పదిహేను రోజుల్లో ఆరు లక్షల చిల్లర, పదకొండు లక్షల పిల్లలు వదులుతాం. మూడు వందల మంది రైతు కుటుంబాలు వాళ్ళ సొసైటీకి ఒక్కొక్కరికి లక్ష యాభై రెండు వేలు దీని మీద వాళ్ళు చేపలు పట్టుకునే ఆదాయం వస్తుంది. చేపలు పట్టుకుంటే ఆ మూడు వందల కుటుంబాలకి ఆల్మోస్ట్ నాలుగు వందల యాభై లక్షల రూపాయలు, ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ మత్స్య సంపద వాళ్ళ చేతికి వస్తుంది. ఈరోజు ఫ్రీగా ఇప్పుడు నాలుగు లక్షల చిల్లర, మళ్ళీ ఆరు లక్షల చిల్లర, పదకొండు లక్షల చిల్లర పిల్లలు, చేప పిల్లలు పిఎంఎంఎస్వై కింద ఈరోజు నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేలు చేపలు వదిలేసేసాం. అందుకని ఇవన్నీ మళ్ళీ గాడిన పడ్డాయి. ఆ గవర్నమెంట్లో అసలు ఏ ఏ శాఖ పనిచేస్తుంది, ఏ శాఖ మూతపడింది అర్థమయ్యేది లేదు. అందుకని మంచి పనులు చేసేదానికి మేము కృషి చేస్తున్నాం. నోరు బారేసుకోవటం, లూజ్గా మాట్లాడటం, ఫిల్తీ లాంగ్ లాంగ్వేజ్, బూతులు మాట్లాడటం, పనికి మాలిన ఆరోపణలు చేయటం వాళ్ళ వంతు. ఇరవై నాలుగు గంటలు సిఎస్ఆర్ ఫండ్ ఎటు తేవాలా, గవర్నమెంట్ ఫండ్స్ ఎటు తేవాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఎటు తేవాలా, స్టేట్ గవర్నమెంట్ ఎటు తేవాలని మా వంతు. ఇది వాళ్ళకి మాకు తేడా. ఎస్, ఆ డిపార్ట్మెంటు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉంది, అట్లే డ్వామా ఇక్కడే ఉండారు. అన్ని డిపార్ట్మెంట్లు బాగా కలిసి పనిచేస్తున్నారు.